పార్టీస్ అయినా, అవుటింగ్ అయినా, గెట్ టుగెదర్ అయినా, ఫంక్షన్స్ అయినా ప్రతి ఒక్క లేడీస్ కి ఇప్పుడు డిమాండెడ్ డిజైనర్ sarees అండి. ఈ డిజైనర్ sarees మార్కెట్ లో చెప్పాలంటే ఫ్రెండ్స్ చాలా demand, multiple and fast moving products కానీ చాలా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, నేను మీ రాణి సుబ్రహ్మణ్యన్. ఈ రోజు నేను మీకోసం తెచ్చాను కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ నుంచి ఇటువంటి ఒక బ్యూటిఫుల్ అయిన జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లో డిజైనర్ sarees తెచ్చేసాను. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ Jimmy Choo fabric varieties. Video end వరకు చూసేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే కలెక్షన్స్ ని మీరు online orders, cash on delivery, international pre advance booking payments కానీ చేసుకోవచ్చు. సేఫ్ అండ్ సెక్యూర్ గా మీరు ఇంట్లోనే రిసీవ్ చేసుకుంటారు. బొటిక్ రన్ చేస్తున్నారు, బొటిక్ స్టార్ట్ చేయాలనే వాళ్ళకి మీరు వెంటనే 20-25 వేల్లో కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో కలెక్షన్స్ చూసేద్దామా రండి. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు ఫస్ట్ ప్యాటర్న్ నేను చెప్పినట్టుగా ఆనియన్ పింకిష్ కలర్ లో, బ్లూ కలర్ లో, కర్వింగ్ కట్ లో, వైరింగ్ వర్క్, చమ్కీ వర్క్, సిల్వర్ ఫినిషింగ్ లో ఇచ్చేసారు. ఇటువంటి ఒక కలర్ ఆప్షన్స్ తో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ అయిన కలర్ ఆప్షన్స్ మీకు ఇస్తున్నారు. ఇలాంటి డిజైనర్ sarees మార్కెట్ లో ఎక్కువ రేట్ లో ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ మీకు మస్టర్డ్ కలర్ లో ఇలా బ్యూటిఫుల్ గా జిమ్మిచూ ఫ్యాబ్రిక్ షైనింగ్ టోన్ లో pinkish colour, silver zari finishing colour, subtle peach colour combination లో ప్లెయిన్ కమ్ అక్కడక్కడ ఫ్లోరల్ లో వర్క్ చేసేసారండి. విత్ బ్లౌజ్ మీకు ఇటువంటి ఒక sarees లో కలర్ ఆప్షన్స్ దొరుకుతున్నాయి. ఇలా ఒక్కొక్క కలర్స్ మీరు తీసుకోవచ్చు. Next colour light lavender colour లో రంగోలీ ప్యాటర్న్ లో full hand work, aari work pattern లో సిల్వర్ ఫినిషింగ్ వైరింగ్ వర్క్ చేసి ఇచ్చేసారండి. మీరు ఇటువంటి ఒక కలర్ ఆప్షన్స్ తో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. So subtle colours, classy colours, simple, fancy, stylish అయిన కలర్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ మీరు ఇక్కడ చూస్తున్నారు ఓషియన్ బ్లూ కలర్ లో లేస్ ఇచ్చిన pink colour, Rama green colour లో మల్టిపుల్ కర్వింగ్ లో మినీ కర్వింగ్ కట్ లో బ్యూటిఫుల్ గా డిజైన్ చేసేసారు. Simple, sober, plain designer sarees కావాలనే వాళ్ళకి ఇటువంటి ఒక sarees కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ మెహందీ కలర్ షేడ్ లో ప్రతి ఒక్క దాంట్లో బ్యూటిఫుల్ అయిన designer cut hand work sarees లో చమ్కీ work and diamonds mini stone works లో మీకు ఇచ్చేసారు. దీంట్లో కానీ మీకు ఇటువంటి ఒక యూనిక్ యూనిక్ డిజైన్స్, కలర్స్ మీరు మ్యానుఫ్యాక్చర్స్ కేసరియాతోటే కొనొచ్చు. Sequence work, silver stone, party wear, disco party colourful లో రెయిన్బో కలర్ ప్యాటర్న్ లో మీరు చూస్తున్నారు. లైట్ లావెండర్ షేడ్ లో థ్రెడ్ వర్క్ లో బార్డర్ లో సీక్వెన్స్ అండ్ చమ్కీ స్టోన్ వర్క్ ఇచ్చేసారు. ఇటువంటి ఒక కలర్ ఆప్షన్స్ తో ప్రతి ఒక్క శారీ లావెండర్ అయినా, మెహందీ గ్రీన్ అయినా, ఓషన్ బ్లూ అయినా, లైట్ లావెండర్ అయినా, మస్టర్డ్ కలర్ అయినా, ఆనియన్ పింకిష్ అయినా, ఇలా ఒక్కొక్క sarees లో మీకు ఇటువంటి ఒక designer fancy Jimmy Choo fabric sarees కావాలని వాళ్ళు కేసరియాతో కాంటాక్ట్ అవ్వండి. సో ఫ్రెండ్స్, చూసేశారు కదా ఈ ఫాస్ట్ మూవింగ్ డిమాండెడ్ అయిన జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లో stone work, wiring work, sequence work, chamki work, thread work, multi thread work, multi wiring work అని patterns, designs, colours, colour chart, subtle colour, contrast colours అని ఇస్తున్నారు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. మీరు ఒక బొటిక్ స్టార్ట్ చేయాలి, న్యూ కలెక్షన్స్ మీ బిజినెస్ లో యాడ్ చేసుకోవాలి అని వాళ్ళు ఈ కలెక్షన్స్ ని మీరు ఫ్యాక్టరీ ప్రైస్ లో పర్చేస్ చేసుకోవచ్చు. ఇంటర్నేషనల్ లో ఇటువంటి ఒక కలర్ చార్ట్స్ చాలా డిమాండెడ్ గా ఉంది. మీరు ఇంటర్నేషనల్ ఉన్నారు, ఒక క్లాతింగ్ బొటిక్ పెట్టాలి, మీకు షాప్ ఉంది, మ్యానిక్విన్ లో మీరు ఇలా మీ ఇన్స్టా పేజ్ లో కానీ డిస్ప్లేలో వేసి మీరు బాగా సెల్ చేయొచ్చు. మల్టిపుల్ ప్రాఫిట్ ఉందండి ఇటువంటి కలెక్షన్స్ లో. ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? కలెక్షన్స్ ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, విజిట్ అవ్వండి కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. విజిట్ పర్చేస్ చేస్తే మీకు ఐడియాస్ చాలా దొరుకుతాయి. వన్ స్టాప్ అండి, మీకు ప్రతి ఒక్క కలెక్షన్స్ కలర్ చార్ట్స్ తో మీరు తీసుకోవచ్చు ఫ్యాక్టరీ ప్రైస్ లో. సింగిల్ పీస్ లేదండి, 200 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతాయి. ప్రైజెస్ తెలుసుకోవాలంటే స్క్రీన్ లో ఉండే నంబర్ లో కాంటాక్ట్ అవ్వండి. సో వీడియో నచ్చిందంటే అందరితో షేర్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అండ్ మర్చిపోకుండా కమెంట్ బాక్స్ లో షేర్ చేయండి ఏ సిటీ నుంచి వీడియో చూస్తున్నారు. సో మళ్ళీ కలుద్దాం, అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।